దశాబ్దాలుగా చూస్తున్నాం ఇదేం కొత్త కాదు చట్టాలు కూడా పనిచేస్తాయా చట్టాలు కూడా ఎలా పనిచేస్తాయంటే సనాతన ధర్మాన్ని పాటించే వారిపై వైపు నిర్దాక్షిణ్యంగాను సనాతన ధర్మం పాటించే వారి వైపు చట్టాలు ఎలా పనిచేస్తాయంటే నిర్దాక్షిణ్యంగా పనిచేస్తాయి అన్య ధర్మాలు పాటించే వారిపై ఎక్కువ మానవత్వం దయా చూపిస్తారు ఇంకా దూషణ చేసే వారికి కోర్టులు రక్షణ కల్పిస్తాయి అయిన వాళ్ళకి ఆకులు కానీ వాళ్ళకి కంచాలు ఇప్పుడు అది కూడా పోయింది ఆకులు కూడా పోయింది చేతుల్లో పెట్టి నాక్కోమంటున్నారు సనాతన ధర్మం ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఇదన్నా సరదాగా చెప్పట్లా ఈ స్టేట్మెంట్ ని సబ్స్టాన్షియేట్ చేయడానికి చిన్న ఉదాహరణ ఈ మధ్యన ఒక యువ నాయకుడు అన్న మాటలు సనాతన ధర్మం ఒక వైరస్ దాన్ని అంతం చేస్తాం మీరు ఇలాంటి స్టేట్మెంట్స్ ఒక ఇస్లాం మీద జరిగితే వెంటనే దేశంలో ఉన్న కోర్టులన్నీ స్పందిస్తాయి నిర్దాక్షిణ్యంగా శిక్షిస్తాయి కానీ సనాతన ధర్మాన్ని బూతులు తిట్టండి శ్రీరామచంద్రమూర్తిని పాదరక్షలతో కొట్టండి అమ్మవారిని తిట్టండి సరస్వతి అమ్మవారిని తేదీని చేయండి ఒక కోర్టులు మాట్లాడడం భయపడతాయి కోర్టులు కూడా this is a classic case of justice law applies weakly to the strong and strongly to the weak this proves majority means not necessarily strength it could be a weakness also because secularism is one way not two way according to the so called pseudo secularists मेकाले प्रवेश पद्द शताब्द मेकाले प्रवेश कलचरल इंपीरियज रिपीट कलचरल इंपीरिज इनिशिएटेड बाय मेकाले वील सनातन धर्म तिटे सो अब्यूज सनातन धर्म डिसेंडेंट्स ऑफ़ मेकाले सांस्कृतिक साम्राज्यवाद కల్చరల్ ఇంపీరియలిజం ఇంకా రాముణ్ణి సనాతన ధర్మంపై దాడి చేసే వాళ్ళల్లో ఇంకా వెళ్ళురుకుంటూనే ఉన్నాయి ఈ కల్చరల్ ఇంపీరియలిజం ఇంకా చిగురులు తొడుగుతూనే ఉన్నాయి సనాతన ధర్మం మీద హిందూ దేవతల పైన దాడి చేసే సెక్యులరిస్టులకి అగ్రరాజ్యాల్లో ఉండే ఇన్ గాడ్ వీ ట్రస్ట్ గాడ్ సేవ్ ద కింగ్ సో హెల్ప్ మీ గాడ్ అని రాసే పశ్చిమ అగ్ర రాజ్యాలు మిడిల్ ఈస్ట్ లో ఉండే ఇస్లామిక్ దేశాలు ఆసియా ఆఫ్రికాలో ఉండే ఇస్లామిక్ దేశాలుగా మేము ప్రకటించుకుంటున్నాం మాది ఇస్లామిక్ రాజ్యాలు ప్రకటించుకుంటే ఈ సూడో సెక్యులరిస్ట్కి అవేం కనిపించాం తూర్పు పాకిస్తాన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో లిబరేషన్ ఆఫ్ బంగ్లాదేశ్ యుద్ధంలో మూడు వేల ఆరు వందల ముప్పై మంది దేశ సైనికులు చనిపోయారు తొమ్మిది వందల ఎనిమిది వందల యాభై ఆరు గాయపడ్డారు రెండు వందల పదమూడు మంది ఈ రోజుకి అచూక్ లేదు దానిని మనం రక్తంతో దాన్ని దానికి విమోచన కల్పిస్తే బంగ్లాదేశ్కి అవసరిస్తే అవతరించే సహాయం మనం చేస్తే అది ఇస్లామిక్ రాజ్యంగా ప్రకటించుకుంటే దానికి సూడో సెక్లిస్లో ఏం మాట్లాడరు అక్కడ ఉన్న హిందువులు దుర్గా పూజ చేసుకోకూడదు వారం రోజులు వెళ్ళిపోవాలంటే ఒక్క సూడో సెక్యులరిస్టులు మాట్లాడరు ఒక్కళ్ళు మాట్లాడరు ఒక్క సెక్యులర్ సూడో సెక్యులరిస్ట్ వాదులు ఒక్క నోరు పరు ఎందుకంటే నోరు ఎత్తకూడదు నోటికి తాళాలు వేయడానికి చట్టాలు ఉన్నాయి మనం చెప్పామనుకోండి మనం మాట్లాడకూడదు మన నోట్లు లాప్ చేయడానికి తాళాలు ఉన్నాయి చట్టాలని మౌనంగా పళ్ళ బిగున బాధని భారతీయుడు సగటు భారతీయుడు అణుచుకుంటూ భరించాలి దీని కారణాలు అనేకం మొదటిది మన సమాజంలో ఐక్యత లేకపోవటం కులాలు సాంస్కృతిక ప్రాంతీయ విభేదాలు ఉండటం పిరికితనాన్ని మంచితనం అనుకోవటం చేతగానితనానికి సహనం అని పెట్టుకోవటం భారతదేశ సంస్కృతిలో మూల లక్షణాలు అయిపోయినాయి వెల్ ఎనీ వన్స్ ఇస్ ఫ్రమ్ కశ్మీర్ టు కన్యాకుమారి హూ ఎవర్ అబ్యూజింగ్ సనాతన గెటింగ్ వే విత్ Only because of the reason is in, in, in Bharatiya society, in Bharatiya landscape, we don't have the unity, we don't have the integrity, as we are divided by caste, we are divided by region, we are di divided by linguistic abilities. And that's what the reason is. Now the time has come. Let us all come together.